ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న ఏలూరు ఎంపీ పుట్టా మహేష్. తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు గన్ని వీరాంజనేయులు ఆప్కాబ్ చైర్మన్ పదవి బాధ్యతలు చేపట్టిన సందర్భంగా ఆయన స్వగృహంలో మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. తదనంతరం ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో కేవలం ఒక ఉంగుటూరు నియోజకవర్గంలోనే నాలుగు రైల్వే ఓవర్బ్రిడ్జిల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం నుంచి పాలనా ఆమోదం లభించిందని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ తెలిపారు. ఉంగుటూరు, చేబ్రోలు వద్ద రైల్వే ఓవర్బ్రిడ్జిలు నిర్మించనున్న ప్రదేశాలను ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు, టీడీపీ జిల్లా అధ్యక్షుడు గన్ని వీరాంజనేయులతో కలిసి ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ఆదివారం పరిశీలించారు. ఈ సందర్భంగా పుట్టా మహేష్ కుమార్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వంలో నిరంతరం పర్యవేక్షించడం వల్ల రాష్ట్రంలోనే మొదటిసారి ఉంగుటూరు నియోజకవర్గంలో నాలుగు రైల్వే ఓవర్బ్రిడ్జిల నిర్మాణం చేపడుతున్నట్లు, భీమడోలు, కైకరం, చేబ్రోలు, ఉంగుటూరు వద్ద నాలుగు వందల యాభై కోట్ల అంచనా వ్యయంతో ఆర్ఓబీల నిర్మాణం ఆరేడు నెలల్లో ప్రారంభమవుతుందని, వీటి నిర్మాణం వల్ల రైల్వే ట్రాక్ల వద్ద గంటల తరబడి నిరీక్షించే సమస్యను శాశ్వతంగా పరిష్కారం లభిస్తుందని, రానున్న నాలుగేళ్లలో మిగిలిన రైల్వే సమస్యలు పరిష్కారానికి తన వంతు కృషి చేస్తున్నట్లు ఎంపీ పుట్టా మహేష్ తెలిపారు.
పార్లమెంట్లో నాలుగు ఎవరిని ఉంగుటూరు వచ్చినాయి.
ఉన్నది మన ఇక్కడ స్టేట్లోనే మనకు వచ్చింది మామూలుగా.
ఆ, ఏ ఏ పార్లమెంట్లో రాలేదు ఇప్పటి వరకు ఇదే. అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులకి, ఎమ్మెల్యే గారికి, అలాగే ఇన్ఛార్జ్ గన్ని వీరాంజనేయులు గారికి, చైర్మన్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. ఇవాళ మనము ఉంగటూరులో ఎప్పుడో ఇంచి ఉండే ట్రాఫిక్ సమస్యలు, ఈ రైల్వే ట్రాక్ దగ్గర దాటిపోవడానికి ఎప్పుడో ఇంచి ఉండే సమస్య, ఇవాళ ఆ సమస్యకి వెసులుబాటు కలిగించే కార్యక్రమం తీసుకున్నాం. ఎమ్మెల్యే గారు, అలాగే ఇన్ఛార్జ్ సార్, అలాగే చైర్మన్ గారు ఇద్- ఇద్దరు కలిసి నన్ను రెగ్యులర్గా ఫాలోఅప్ చేశారు. చేసి ఇవాళ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనము ఫ్లైఓవర్లు తీసుకొని రావడం జరిగింది. ఈ రైల్వే ఆపడము, ఈ గేట్లు, ఈ సిస్టమ్ అంతా లేకుండా మన బండ్లన్నీ కూడా పైన ఫ్లైఓవర్ నుంచి పోయేట్లు. ఎప్పుడు కూడా ఇప్పుడు మనం ఈ లొకేషన్లో ఉండే లొకేషన్లో ఎప్పుడు విపరీతమైన ట్రాఫిక్ జామ్ ఉంటుంది. ఎందుకంటే నేను ఎలక్షన్ క్యాంపెయినింగ్లో చూశాను, విపరీతంగా ఎలక్ ఎప్పుడు కూడా ఈ పక్క పల్లెలు పోవాలన్నా, ఫ్యాక్టరీలు పోవాలన్నా ఆ, చాలా ఇబ్బంది ఉండేది. ఇవాళ ఈ ఫ్యాక్టరీస్ ఇక్కడికి ఆ పక్కకు పోవడానికి చాలా వరకు వెసులుబాటు కలుగుతుంది అందరికీ. ఇవాళ మీరు చూస్తే L C number three six one Bhimadolu, ఇక్కడ మనకి ఈ హైవే దగ్గర క్రాసింగ్కి హెవీ ట్రాఫిక్ ఉంటుంది. ఇక్కడ కూడా ఇక్కడ ఫ్లైఓవర్ కాస్ట్ వంద కోట్లు, హండ్రెడ్ క్రోర్స్ ఫ్లైఓవర్ కాస్ట్. ఇవాళ ఈ యొక్క ఫ్లైఓవర్ ఇవాళ శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే L C number three six five Kaikaram దగ్గర డెల్టా ఏరియాకి పోవడానికి ఈ వెసులుబాటు కలుగుతుంది. ఇది డెబ్బై నుంచి వంద కోట్లు ఫ్లైఓవర్ వేస్తున్నారు. అలాగే L C number three six five Chebrolu దగ్గర డెబ్బై నుంచి వంద కోట్లు అది కూడా కాస్ట్తో ఫ్లైఓవర్ వేస్తున్నారు. అలాగే L C number three six six Unguturu దగ్గర కూడా ఈ హైవే వేస్తున్నాము. ఇది కూడా యూనివర్సిటీ, వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీ ఉంటుంది, అక్కడికి కనెక్టింగ్ కోసం ఈ ఫ్లైఓవర్. టోటల్ మనకి ఇక్కడ ఉండే నాలుగు ఫ్లైఓవర్లు ఏమేమి కావాల్సి ఉన్నాయో చైర్మన్ గారు చెప్పినట్లు, అలాగే ఎమ్మెల్యే గారు చెప్పినట్లు ఇవాళ ఇవన్నీ కూడా శాంక్షన్ తీసుకొని రావడం జరిగిందని కూడా మీ అందరికీ చెప్తున్నాను. ఇవాళ ఇవన్నీ కలిపి ఇవన్నీ కలిపి ఒట్టి ఉంగటూరులో ఫ్లైఓవర్లకు మాత్రమే ఆల్మోస్ట్ నాలుగు వందల యాభై కోట్లు ఇవాళ నిధులు తీసుకొని వచ్చి అన్ని ఫ్లైఓవర్లు వేయడానికి కూడా ముందుకెళ్తున్నామని కూడా మీకు తెలుపుతున్నాం. లాస్ట్ టైం ఎలక్షన్ క్యాంపెయినింగ్లో చాలా వరకు హామీలు చెప్పాం. ఆ హామీలు కాకుండా ఇక్కడ అవసరాలను బట్టి సెంట్రల్ గవర్నమెంట్లో ఏ పని ఉన్నా కూడా చే వెంటబడి చేసుకొని వస్తున్నాం. ఇవాళ ఈ పని జరగడానికి రైల్వే మినిస్టర్ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారి గారి అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళందరి కోఆపరేషన్తోనే మనం ఇవాళ నాలుగు వందల యాభై కోట్లు ఫస్ట్ ఫ్లైఓవర్స్ అన్ని తీసుకొని వచ్చి ఇవన్నీ చేసుకోగలుగుతున్నాం. ఇంకా వచ్చే రోజుల్లో చాలా వరకు ఉండే సమస్యలన్నీ కూడా తీర్చుకుంటూ కూడా ముందుకెళ్తున్నాం. ఇవాళ మీరు చూస్తే భీమడోల్ దగ్గర ఎప్పుడు అక్కడ ఒక బ్రిడ్జ్ అవసరం ఉండింది, ఆ బ్రిడ్జ్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ చేసాం. అది కూడా కొంచెం ఇబ్బందులు ఉన్నా కూడా కంప్లీట్ చేసి ముందుకెళ్తున్నాం. మా ప్రజలకి ఏం కావాలో ఎమ్మెల్యే గారు చెప్పినట్లు, చైర్మన్ గారు ఏదన్నా మా నోటీసు తీసుకొని వచ్చి పలానిది కావాలి అనుకుంటుంటే మేము హండ్రెడ్ పర్సెంట్ చేసి దాన్ని అన్ని సాధించుకొని తీసుకొని వచ్చి ముందు పెట్టి మరీ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఇవాళ ఓన్లీ ఒక ఉంగటూరికే నాలుగు వందల యాభై కోట్లు నిధులు తీసుకొని వచ్చి ఇవాళ ఫ్లైఓవర్స్ పనులు చేపిస్తున్నాం. ఇవాళ ఈ ఫ్లైఓవర్లు కూడా ఎప్పుడు కూడా ఫ్లైఓవర్లు ఎలా ఉండేదంటే ఆర్ఓబీస్ రైల్వే ఓవర్ బ్రిడ్జెస్ చేయాలంటే స్టేట్ గవర్నమెంట్ కూడా డబ్బులు పెట్టాల్సి ఉండేది, లేకుంటే ఎన్హెచ్ఏ వాళ్ళనే డబ్బులు పెట్టాల్సి ఉండేది. ఇవాళ ఆ చిక్కు లేకుండా కూడా తీపిచ్చేసి ఇవాళ డైరెక్ట్గా ఓన్లీ రైల్వే వాళ్ళే నాలుగు వందల యాభై కోట్లు వాళ్ళ నిధులతోనే పనులు జరిగేట్లు కూడా చేస్తాం. ఎందుకంటే ఇవాళ ఈ పనులు కంప్లీట్ అవ్వాలంటే నిధులు మన స్టేట్ గవర్నమెంట్లో లేవు, అలాగే ఎన్హెచ్ఏ వాళ్ళతో పెట్టుకుంటే మళ్ళీ లేట్ అవుతుందేమో అనే పరిస్థితిలో ఇవాళ ఓన్లీ రైల్వే వాళ్ళే ఇచ్చేట్లు కూడా అప్రూవల్ తీసుకొని వచ్చామని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. వచ్చే రోజుల్లో ఇవాళ ఇంకొక వన్ ఇయర్ రెండేళ్ళు కొంచెం ఇబ్బందులు ఉండొచ్చు, గేట్ చిన్నవి ఉండొచ్చు, పాసింగ్కి ఇవన్నీ ఉండొచ్చు. ఒక one one and half year ఓపిక పడితే డైరెక్ట్గా ఫ్లైఓవర్ వస్తుంది, ఎక్కి ఫ్లైఓవర్ ఆ పక్కకు దిగిపోవచ్చు అనేది మీకు అందరికీ తెలుస్తున్నా. One time solution one time solution కింద చేసాము. అంటే శాశ్వత పరిష్కారం, టోటల్గా శాశ్వత.